ఒకరోజు ఇక్కడ కూర్చొని టీంలో ఉండే వాళ్ళందరికీ డ్యూటీస్ వేస్తున్నా. డ్యూటీస్ వేస్తుంటే ఒక డ్యూటీ వచ్చింది. ఆ డ్యూటీ ఏంటంటే వంట. అప్పుడు నాకు అనిపించింది, నేను ఎప్పుడు వంట చేయలే కదా, వంట చేస్తే బాగుంటుంది కదా. వెంటనే సాత, నువ్వు చేస్తే ఇంకేమన్నానా, నువ్వు చేస్తే ఇంకేమన్నానా. వెంటనే నాకు అనిపించింది ఏమంత పెద్ద పని అని. ఆ తర్వాత 2 వారాలకు ఒక ఫంక్షన్ జరిగితే మన పరిచర్యకు వచ్చే ఒక సహోదరుడు వంట చేస్తున్నాడు ఆడ. నేను పోయి నిలబడ్డాను అక్కడ. నేను ఎప్పుడు నేర్చుకున్నా వంట అని అడిగా. అన్న చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. ఎలా చేస్తామని అడిగా. అన్న ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి. అరే ఇంత సింపుల్ అనుకున్నాను నేను. అంటే తినేటప్పుడు చూస్తే ఏదేదో ఉన్నట్టుగా అనిపించింది. ఇవి వేయడమే కదా, కరెక్ట్ సమపాలలో వేయాలి, కంటపాఠం చేద్దాం అనుకున్నాను నేను. ఇన్ని ఇంత బియ్యానికి ఇన్ని నీళ్ళు వేయాలి. ఒకప్పుడు ఇదే కదా మీరు సహోదరులు చేసింది. ఇప్పుడు ఏం లేకుండానే వేసేస్తున్నారు. గుడ్డిగా మాట్లాడుతూ ఉంటారు, చూస్తుంటాం కదా, మాట్లాడుతూ ఉంటారు, చేస్తుంటారు పని. కొత్త దాని విషయంలో సాకులు చెప్పి వెనుకకి వేసి దేవుని ఉద్దేశాలకు అడ్డు నిలబడకు. అంటే నేను అనేది ప్రతి కొత్త దాంట్లో తలదూర్చొద్దు. అది కూడా మరీ డేంజర్. అది మరీ డేంజర్. ప్రతిదీ నేనే చెయ్యాలి, ప్రతి కొత్తది నేను నేర్చుకోవాలి, కష్టమైపోతుంది. షెడ్యూల్ చేయడం చాలా కష్టమైపోతుంది. కొత్తది ఏదో ఏదో దాంట్లో పర్ఫెక్ట్ అవుదాం, మనం పర్ఫెక్ట్ అవుదాం. అందుకే నాకు అనిపించింది, నేను డైరెక్ట్గా వంట చేస్తే ఎత్తిపోతుంది, నష్టం వస్తుంది. కాబట్టి ప్రయోగాలు చేయడం మొదట నేర్చుకోవాలి. ఎక్కడ చేయాలి? నష్టం లేని చోట ప్రయోగం చేయాలి. అది ఇంట్లో చేస్తే మేలు, లేకపోతే మా ఇంట్లో వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తే మేలు. ఆ తర్వాత ఏం కాదు, మా ఇంట్లో వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. ఏదో డాడీ చేసేట్లే, ఏదో తిందాంలే. మా పిల్లలు చేసినప్పుడు కూడా బాగా చేస్తారు, అడ్జస్ట్ అయిపోతాం. అడ్జస్ట్ మళ్ళీ బాగా అంటారు, అడ్జస్ట్ అంటారు అంటే వాళ్ళు చేసే దాంట్లో అది చాలా బాగుంటుంది. దేవుని బిడ్డలారా, దావీదు పాత ఉద్దేశాల విషయంలో రెడీ, కొత్త ఉద్దేశం ఏదో వచ్చింది, యుద్ధం చేయడం, దాన్ని కూడా రెడీనే. ఎన్ని సందర్భాల్లో దేవుని సేవకుడు నీకు చెప్పినప్పుడు, సేవకురాలు నీకు చెప్పినప్పుడు, లేదా సందేశము ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు, ఆయా సేవకులు వచ్చి దేవుడు నిన్ను హెచ్చరించి నువ్వు చేయాలి అని చెప్పినప్పుడు ఎంతవరకు నువ్వు దేవుని ఉద్దేశాలకు నెరవేర్చావు, అడ్డుపడ్డావు. అడ్డుపడింటే నీ గురించి దేవుడు బాధపడుతున్నాడు, నీ సాక్ష్యం సరిగా లేదు.
నీ సాక్ష్యం సరిగా లేదు. దావీదు విషయంలో దేవుడు అంటాడు, నా ఉద్దేశాలన్నీ నెరవేరుస్తున్నాడు. నోవహు విషయంలో అంటాడు, నోవహు నీతిపరుడు. మూడోదిగా బైబిల్లో మనం చూస్తే చూడండి, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 6-7 వచనాలు.
వారిద్దరు రాగా ఆయన, నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. నా సేవకుడైన మోషే అట్టివాడు కాదు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మొదటి ప్రశ్న, దేవునికి ఇల్లు ఏడుంది? ఎక్కడుంది ఇల్లు? ఇల్లు ఉంటే ఆధార్ అడ్రస్ ఉండాలి, పోస్టల్ అడ్రస్ ఉండాలి. మోషే బట్టి దేవుడు అంటాడు, నా ఇల్లంతటిలో, అంటే ఇశ్రాయేలీయులు అనేటువంటి వీరు దేవుని యొక్క ఇల్లు. ఈ ఇల్లంతటిలో మోషే ఎవరంట? బైబిల్లో వ్రాయబడింది, నమ్మకమైన వాడు. నమ్మకమైన వాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఏ విషయంలో దేవుడు అన్నాడంటే, మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడంట. కూషు దేశం అంటే అర్థం కాదు. ఇశ్రాయేలీలు చాలా అందంగా ఉంటారండి, చాలా అందంగా ఉంటారు. ఇప్పటికైనా ఎప్పటికైనా వాళ్ళు అందంగా ఉంటారు. వాళ్ళ జీన్స్ కానీ వాళ్ళ అపియరెన్స్ కానీ that is exclusive. కానీ ఎందుకో మోషే కూషు దేశం ఆఫ్రికా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట. ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఈజిప్టులో ఉంటే వాళ్ళని చేసుకోవాలా, ఆఫ్రికా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట. పెళ్లి చేసుకుంటే ఇప్పుడు మోషే సహోదరులు అహరోను, తర్వాత సహోదరి మిర్యాము, వాళ్ళిద్దరికీ ఏమైంది తెలుసా? చూడండి మొదటి వచనం,
కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని
పెళ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి
బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి.
మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. పెళ్లిని బట్టి కాదు విరోధంగా మాట్లాడింది. ఆ దినాల్లో ఎక్కువ మందిని పెళ్లి చేసుకునేవారు మోషే దినాల్లో. అప్పటికి ఇంకా ధర్మశాస్త్రం రాయబడలేదు. మోషే దినాలు సంఖ్యాకాండం అంటే తర్వాత మోషే రాశాడు. దేవుని బిడ్డలారా, కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నందుకు వాళ్ళు మోషేకు విరోధంగా మాట్లాడారంట. మోషేకు విరోధంగా మాట్లాడారంట. అంటే పెళ్లిని బట్టి విరోధంగా మాట్లాడలా, పెళ్లి చేసుకున్న స్త్రీని బట్టి విరోధంగా మాట్లాడారు. అప్పుడు దేవుడు అంటాడు, వాళ్ళిద్దరిని పిలవండి. ఇద్దరిని పిలిచిన తర్వాత దేవుడు ఏమంటాడు తెలుసా? ఏమన్నారు మీరు? మోషేకు విరోధంగా మాట్లాడతారా మీరు? మోషేకు విరోధంగా, ఆ స్త్రీని బట్టి మోషేకు విరోధంగా మాట్లాడారంట. వాళ్ళ టార్గెట్ ఏంటి తెలుసా? ఆ స్త్రీ. కానీ ఆమె పైన డైరెక్ట్గా ప్రభావం చూపలేరు. ఆమె ఏమంటది? నా తప్పేముంది, మోషే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి మోషేని అడగండి, నన్ను ఎందుకు అడుగుతారు అంటారు. కాబట్టి ఆ స్త్రీని పక్కకు నెట్టేస్తే ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? మోషే తర్వాత నెక్స్ట్ ఎవరు? కూషు దేశం స్త్రీ అయిపోతుంది. కాబట్టి వీళ్ళ ప్లేస్ ఏమైపోతుంది? సెకండ్ థర్డ్ ప్లేస్ అవుతుంది. కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారంటే, ఈమె సెకండ్ ప్లేస్లో ఉండకూడదు, సెకండ్ ప్లేస్లో ఉండకుండా ఉండడానికి మోషేని టార్గెట్ చేద్దాం. అప్పుడు దేవుడు పిలిచి ఏమంటాడు తెలుసా?
ఆమె సెకండ్ ప్లేసే, మీరు థర్డ్ ప్లేస్, మీది ఫోర్త్ ప్లేసు అని చెప్పాలా. దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. అసలు ప్రాబ్లం ఏంటి? దేవుడు చెప్పిన స్టేట్మెంట్ ఏంటి? దేవుడు చెప్పిన స్టేట్మెంట్ ఏంటి? ప్రాబ్లం ఏంటి? అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటి తెలుసా? ఫస్ట్ మోషే, సెకండ్ అహరోను, మూడు మిర్యాము. ఇప్పుడు సెకండ్ ప్లేస్లోనికి కూషు దేశం స్త్రీ వచ్చింది, తర్వాత అహరోను వస్తాడు, తర్వాత మిర్యాము వస్తుంది. ఇప్పుడు నలుగురు అయిపోయారు. ఇంతకుముందు ముగ్గురు, ఇప్పుడు నలుగురు అయిపోయారు. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాలి? వచ్చి సరేలే వీళ్ళు ఫస్ట్, వీళ్ళు సెకండ్, వీళ్ళు థర్డ్ అని చెప్పింటే బాగుండు. అలా చెప్పాలా దేవుడు? మోషేకు విరోధంగా మాట్లాడతారా? మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అసలు నాకు అనిపించింది, ఆ సమస్యకు దేవుడిచ్చిన జవాబుకు ఎక్కడైనా సంబంధం ఉందా? ఆ స్త్రీని బట్టి మోషేకు విరోధంగా వాళ్ళు మాట్లాడారు, మోషేకు విరోధంగా మాట్లాడారు. దేవుని బిడ్డలారా, మోషే కూషు దేశ స్త్రీని పెళ్లి చేసుకుంటాడో, జపాన్ స్త్రీని పెళ్లి చేసుకుంటాడో, లేకపోతే కడపలో ఉండే ఆమెను పెళ్లి చేసుకుంటాడో, వాళ్ళకేమండి? వాళ్ళకి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకోవడం వాళ్ళకు ఆ దినాల్లో ఉన్నటువంటిది. That is not unethical. వాళ్ళకు అది చట్ట విరోధం కూడా కాదు. కాబట్టి మోషే పెళ్లి చేసుకుంటే నాకు అనిపించింది, ఒకవేళ మోషే పోతే, మోషే తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఏంటి? అతని పొజిషన్, అతని ఆస్తి. దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు, మోషేను టచ్ చేశారు మీరు. మోషే చేసిన తప్పేంటి? మోషే కూషు దేశ స్త్రీని పెళ్లి చేసుకోవడం తప్పేలా అవుతుంది? నా మోషేకు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడలేదు అని చెబుతూ ఏమంటాడు తెలుసా? నా మోషే ఇల్లంతటిలో, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. పెళ్ళి పర్సనల్, కానీ సేవలో మోషేను మీరు అటాక్ చేస్తున్నారు. మోషేను మీరు అటాక్ చేస్తున్నారు. మోషే వెంటనే అనొచ్చు, ఎవరు మీరు అడగడానికి నన్ను? పెళ్ళి నా ఇష్టం, నేను పెళ్ళిని కూషు దేశం స్త్రీని కాకుండా ఇంకొకరిని చేసుకుంటా, మీరెవరు అడగడానికి అని మాట్లాడా? He was silent. నాకు అనిపిస్తుంది మోషే యొక్క నమ్మకత్వం ఏంటి తెలుసా? మోషేను దేవుడు నాయకుడుగా ఉంచాడు, తీర్పరిగా ఉంచలా. కాబట్టి అందుకే దేవుని దగ్గరికి వెళ్ళాడు, ప్రభువా ఇది పరిస్థితి, వాళ్ళు నాకు విరోధంగా మాట్లాడుతుంటున్నారు, నాకు విరోధంగా మాట్లాడుతుంటున్నారు, but you gave me the responsibility of leadership. నాకు బాధ్యత ఏమి ఇచ్చావు? నడిపించే బాధ్యత ఇచ్చావు, తీర్పు తీర్చే బాధ్యత నాకు ఇవ్వలేదు. కాబట్టి నేను నా బాధ్యతలో ఉంటాను, వీళ్ళ విషయం నువ్వు చూసుకో ప్రభువా అన్నాడు. అందుకే దేవుడు వెంటనే రియాక్ట్ అవుతుంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? మోషే నా ఇల్లంతటా నమ్మకమైన వాడు. మోషేకు నేను ఏ పని ఇచ్చానో అదే చేస్తున్నాడు, అదే చేస్తున్నాడు. వేరొకటి అతను చేయవచ్చు, తను మాట్లాడవచ్చు, తను చెప్పవచ్చు, తను డిఫెండ్ చేసుకోవచ్చు, ఏదైనా చేయవచ్చు. కానీ మోషే he is not crossing his border. అతడు తన హద్దు దాటడంలా. మోషే ఇక్కడ నమ్మకమైన వాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, వాకింగ్ is not important, walking sincerely is an important. దేవుని బిడ్డగా దేవుని కొరకు నడవడం ముఖ్యం కాదు, ఎంత నమ్మకంగా నువ్వు నడుస్తున్నావు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు దేవుని బిడ్డ. అందుకే మోషే శిక్షించాల, దేవుడు శిక్షించాడు. దేవుడు శిక్షించాడు. మోషే చేసింది ఏంటి అంటే తనకు ఏ పని అప్పగించాడో దాంట్లోనే కాన్సన్ట్రేట్ చేశాడు. మిగతాది ఒకవేళ తనను డిస్టర్బ్ చేస్తూ వచ్చినా కూడా పట్టించుకోలేదు. ఈరోజు నీకు దేవుడు ఒక పని ఇచ్చింటాడు, ఒక బాధ్యత ఇచ్చింటాడు, ఒక పిలుపు ఇచ్చింటాడు, ఒక భారం ఇచ్చింటాడు, ఒక బాధ్యత ఇచ్చింటాడు. ఆ బాధ్యతలోంచి పక్కకు రావడానికి, దేవుని గాయపరచడానికి సాతాను నీకు వ్యతిరేకంగా కొంతమంది వ్యక్తులను లేపుతాడు. కొంతమంది వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారండి. గుర్తుంచుకోండి, భూలోకంలో నీవు నేను జీవించినంత వరకు మనకు వ్యతిరేకంగా ఉండే గుంపు ఉండి తీరుతుంది. పరలోకం పోయేంత వరకు ఇది తప్పదు. పరలోకం పోయేంత వరకు తప్పదు. ఎవ్వరో ఒకరు ఎప్పుడో ఒక చోట వ్యతిరేకంగా, ఇంట్లో వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ, సంఘంలో ఉండే వాళ్ళు కానీ, పనిచేసి ఎక్కడో ఒక చోట somebody will be there to talk against you, against you. అప్పుడు నీ పని ఏంటో నువ్వు చేయాలి. అక్కడ నీ సాక్ష్యాన్ని కాపాడుకో, అక్కడ నీ సాక్ష్యాన్ని కాపాడుకో. మోషే అంటున్నాడు, నా పని నువ్వేంటి? నాయకుడుగా ఉంచావు, ఇశ్రాయేలును నడిపించే నాయకుడు. ఈ నడిపించే పనిలో నడిపించకుండా వారితో కొట్లాడాలి, వారితో పోట్లాడాలి, వాళ్ళతో విభేదించాలి, వాళ్ళ ఎదుట కూర్చొని తీర్పు తీర్చాలి, వాళ్ళతో భేదాలు పెట్టుకోవాలి, వాళ్ళతో డిబేట్ పెట్టుకోవాలి. నాకొద్దు ప్రభా, let me do my work. ఎవరు ఏమన్నా నీ పని నమ్మకంగా చెయ్యి. ఒక తండ్రిగా నా పని నమ్మకంగా జరిగించాలి, ఒక భర్తగా నా పనిని నమ్మకంగా జరిగించాలి, ఒక సేవకుడుగా నా పనిని నమ్మకంగా జరిగించాలి, ఒక నడిపించే వ్యక్తిగా నేను నమ్మకంగా చేయాలి. ఇది దేవుని బిడ్డలారా, నీకు అప్పగించిన పని ఏంటో, ఏది ఏమైనా అది ఖచ్చితంగా చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దేవుని బిడ్డలారా, నిన్న రాత్రి అట్ అబౌట్ 3 o'clock వరకు నాకు నిద్ర రాలేదు. ఎందుకంటే నేను ముగ్గురు విషయాల్లో నేను ప్రార్థన చేయాలి అని తీర్మానం చేసుకున్నా. సో నిన్న ఉదయం అంతటి నుంచి నాకు హెక్టిక్ షెడ్యూల్ ఉండింది. నైట్ నేను పడుకోక ముందు ఫ్యామిలీ ప్రేయర్ అయిపోయిన తర్వాత నేను అనుకున్నాను ఈరోజు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. అట్ అబౌట్ 3 o'clock వరకు I was praying. నాకు అనిపించింది అందరు నిద్రపోతున్నారు కదా, నేను ఎందుకు ప్రార్థన చేయాలి అంటే, నేను ప్రార్థన చేశాను గొప్ప చెప్పుకోవడానికి చెప్పడంలా, నాకు కూడా నిద్ర వస్తుంది, నిద్రపోవాలని తలంపు వస్తుంది. అంటే కొద్ది ఎందుకు మామూలుగా ఉదయం అంతా బాగా తిరిగాను, నేను బాగా తిరిగాను, మంచిగా భోంచేశాను, కాబట్టి ఇప్పుడు నిద్ర వస్తుంది నాకు. But I must keep my word. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు అప్పగించిన పనికి వ్యతిరేకంగా ఏదొస్తుందో దాని విషయంలో దేవుడు నీ సాక్ష్యాన్ని అడుగుతాడు.
నీ సాక్ష్యం ఏ రకంగా ఉంది? మోషేకు వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడడం అస్సలు మంచిది కాదు. అహరోను యాజకుడు కదా, దేవునితో మాట్లాడొచ్చు. బైబిల్లో వ్రాయబడింది, మోషేకు విరోధముగా వాళ్ళు ఏం చేశారు? మాట్లాడారు. అంటే ఎవరితో మాట్లాడారు? మోషేతో కాదు, బయట అందరితో మాట్లాడారు. కొంతమందికి అది ఉంటుంది, నేరుగా వ్యక్తులతో మాట్లాడుకుని అందరితో మాట్లాడుతుంటారు. మోషే దగ్గరకు వచ్చి వాళ్ళు మాట్లాడొచ్చు కదా, మోషేకు విరోధంగా అందరితో మాట్లాడుతున్నారు. ఏ మోషేతోనే మాట్లాడేది, మాతో మాట్లాడలేదా? మోషేకు వినపడితే మోషే అనుకోవచ్చు, ఏం వాళ్ళతో ఎప్పుడు దేవుడు మాట్లాడి చెప్పమనండి, నాతో మాట్లాడాడా వాళ్ళతో మాట్లాడా? వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. But Moses was silent. మోషేకు తెలుసు ఇది తన పని కాదు, పనిలేకి వేరే పనిలోకి రమ్మంటున్నా, I will not come there. దేవుని బిడ్డలారా, నీకు అప్పగించబడిన పని విషయంలో ఎంత నమ్మకంగా నువ్వు ఉన్నావు? అది నీ రక్షణ విషయంలో, నీ పిలుపు విషయంలో, నీ బాధ్యత విషయంలో you must be sincere in the house of the Lord. Sorry, you must be faithful. నమ్మకమైన వ్యక్తిగా నువ్వు ఉండాలి. మోషే పిలుపు నాయకుడు, దాంట్లోంచి పక్కకు వచ్చి కొట్లాడాలి. ఇది సాతాను పెట్టిన పద్ధతి. మోషే అంటాడు, లేదు నేను కొట్లాడను, దేవునితో మాట్లాడితే దేవుడే ఏదైనా చేస్తాడు. ఈరోజు లేని పొంది నీ పైకి వేసుకుంటున్నావా? నీ సాక్ష్యం కోల్పోతున్నాను, నీ సాక్ష్యాన్ని కోల్పోతున్నావు. దేవుడు అంటాడు, నేరుగా వాళ్ళతోనే మాట్లాడుతున్నాడు, ఏ నా సేవకుని విరోధముగా ఎందుకు మాట్లాడ తెగించితిరి మీరు? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుడు నీకు అప్పగించిన దాంట్లో you must be faithful. నీ పిలుపు నుంచి, నీ దర్శనం నుంచి, నీ దేవుడికి మొక్కుకున్న మొక్కుబడి నుంచి ప్రక్కకు వచ్చినట్లుగా, పరిశుద్ధతలోంచి ప్రక్కకు వచ్చినట్లుగా, కోపపడినట్లుగా, తిట్టునట్లుగా, లేకపోతే ఇరిటేట్ అవునట్లుగా ఏదో ఒక రకంగా సాతాను ప్రయత్నం చేస్తాడు. అక్కడ నీ సాక్ష్యం ఏ రకంగా ఉంది? చివరిదిగా ఒకటి చెప్తాను, మూడు విషయాలు చెప్పాను ఇందాక. ఒకటి, నోవహు నీతిమంతుడు అనే సాక్ష్యం. దావీదును గురించి దేవుడిచ్చిన సాక్ష్యం, నా ఉద్దేశములన్నీ నెరవేరుస్తాడు. మోషేను గురించి దేవుడు చెప్పిన సాక్ష్యం ఏంటి? నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. చివరిదిగా యోబు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అందుకు యెహోవా,
అతడు యథార్థ వర్తనుడును.
చాలు, చాలా విషయాలు చెప్పాడు, అదొక్కదాన్ని మనం ధ్యానం చేద్దాం. అతడు ఎవరంట? యథార్థవర్తనుడు. యోబును గురించి పరలోకంలో దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఎవరికి సాక్ష్యం ఇస్తున్నాడు? సాతానుకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇది అస్సలైన సాక్ష్యం అంటే. సాక్ష్యం అంటే ఏంటి తెలుసా? నా గురించి మీరు చెప్తే సాక్ష్యం కాదు. దేవుడు నా గురించి మీతో చెప్పాడు అనుకో, అది కూడా అంత పవర్ఫుల్ కాదు. నా గురించి సాతాను చెప్పాడు అనుకో, అది అస్సలైన సాక్ష్యం. అందుకే చివరిలో ఈ పాయింట్ నేను ఉంచాను. మోషేను గురించి దేవుడు అహరోను మిర్యాముతో మాట్లాడాడు. నోవహు సాక్ష్యాన్ని గురించి నోవహుతోనే మాట్లాడాడు. దావీదు సాక్ష్యాన్ని గురించి సమూయేలుతో మాట్లాడాడు.
ఇప్పుడు యోబు సాక్ష్యాన్ని గురించి సాక్షాత్తు సాతానుతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇది అస్సలైన సాక్ష్యం అండి. నా గురించి సాతాను దగ్గర ఏమని దేవుడు చెప్పగలడు? నా గురించి సాతాను దగ్గర ఏం చెప్పగలడు? సుధీర్ వాక్యం చెప్తాడు, భలే చెప్తావులే ప్రభా వాక్యం చెప్తాడని. ఏం చెప్తాడు? అందరికి చెప్తాడు, తను చేయడు. సుధీర్ భలే పాటలు పాడతాడు. ఏం పాటలు పాడతాడు? ఏదో నోటితో పాడుతుంటాడు, హృదయం ఎక్కడో పెట్టుకుంటాడు. సుధీర్ చర్చికి వస్తాడు, భలే వస్తాడు, రెగ్యులర్గా రాడు, ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు వస్తాడు. సుధీరు కానుకేస్తాడు, కానీ ఎంత ఇవ్వాలంత ఇవ్వడు. సాతాను ఎన్నైనా మన పైన నేరాలు మోపుతాడండి, ఎన్నైనా మోపుతాడు. ఆ సాతాను దగ్గర దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. నాకు అనిపిస్తుంది, సాతానుకు దేవుడు యోబుని గురించి చెబితే యోబును గురించి సాతాను ఏమన్నా యథార్థవర్తనుడు కాదు అన్నాడండి? అనలా. నాకు అనిపించి ఎంత గొప్ప సాక్ష్యం, ఎంత గొప్ప సాక్ష్యం. దేవుని బిడ్డలారా, చాలామంది బైబిల్ పండితులు ఏమని భావిస్తారంటే, ఈ యోబు అబ్రహాముకు తర్వాత మోషే మధ్యకాలంలో జీవించాడు, అంటే చాలా ఓల్డ్ పర్సన్. ఎందుకు చెప్తున్నానంటే, అతడు యథార్థవంతునిగా జీవించడానికి ధర్మశాస్త్రం లేదు, అతను యథార్థవంతునిగా జీవించడానికి ప్రత్యక్ష గుడారం లేదు, అతను యథార్థవంతునిగా జీవించడానికి యాజకులు లేరు. అలాంటి కాలంలో యోబు యథార్థవంతునిగా జీవిస్తే దేవుడు సాతాను దగ్గర చెప్తున్నాడు, సాతానా, నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? ఎప్పుడన్నా నీకు ఆలోచన చేసే దమ్ముందా? దేవుడు అడుగుతున్నాడు. అతని యథార్థతను గురించి ఆలోచన చేసే దమ్ముందా నీకు? ఎందుకు తెలుసా? అంత యథార్థంగా జీవించాడు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, అసలు యథార్థత అంటే ఏంటి? వెరీ సింపుల్గా చెప్తాను. బయట ఏ రకంగా కనపడుతున్నానో లోపల కూడా అదే రకంగా ఉండాలి, అదే యథార్థత. బయట ఏ రకంగా కనపడుతుంది, బయట భక్తాగ్రేసరంగా కనపడుతూ లోపల సాతానుగా నేను ఉంటే అది యథార్థత కాదు, యథార్థత కాదు. I must be same inward and outward. లోపల బయట ఒకే రకంగా ఉండాలి. నేను ఒక మాట మాట్లాడానంటే అందులో యథార్థత ఉండాలి. అందులో ఏదో ఒకటి దాచిపెట్టి ఏదో మాట్లాడకూడదు. నేను ఒక పని చేశానంటే అందులో యథార్థత ఉండాలి. నేను ఒక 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 సేవ చేశానంటే దాంట్లో యథార్థత ఉండాలి. యోబును చూచి దేవుడు అంటాడు సాతాను దగ్గర, యోబు ఎవరు అనుకున్నా తెలుసా? యథార్థవర్తనుడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ రహస్య జీవితం, అందరి ముందు నీ జీవితం, నీ పర్సనల్ లైఫ్, నీ పబ్లిక్ లైఫ్ రెండు ఒకటేనా? రెండు వేరువేరా? ఈ రెండు ఒకటేగా ఉండాలి. అదే యథార్థత, అదే యథార్థత. ఇక్కడ నేను స్టేజ్ పైకి వచ్చి ఏదో గొప్పగా చెప్పి స్టేజ్ దిగిన తర్వాత ఈ వాక్యాన్ని నేను పాటించకపోతే సాతాను దగ్గర దేవుడు సాక్ష్యం చెప్పడు. సాతాను సాక్ష్యం చెప్తాడు. ప్రభా సుధీర్ చూసావా, వేస్ట్ క్యాండిడేట్ ప్రభా, వాక్యం చెప్తాడు కానీ ఏం వేస్ట్ వేస్ట్. సాతాను నా గురించి సాక్ష్యం చెప్తాడు. ఇప్పుడు సాతాను ఒక్క మాట మాట్లాడలేకపోయాడు యోబుని గురించి. What a challenging testimony he's having. ఎంత సవాలుతో కూడిన సాక్ష్యం అండి. ఈ వాక్యం చదివినప్పుడు అనిపించింది, ఇదిరా సాక్ష్యం అంటే.
సాతాను దగ్గర మనల్ని గురించి ప్రభు ఏమని చెప్తాడు? నా గురించి మీకు చెప్పారనుకో మీరేమంటారు? తెలుసు ప్రభా, సుధీర్ వాక్యం బాగా చెప్తాడు, పాటలు బాగా పాడతాడు, ప్రార్థనలు బాగా చేస్తాడు, సేవ బాగా, ఏంది సాతాను అంటాడు, నాకు తెలుసు చిట్టా అని అంటే ఎత్తిపోయింది నా జీవితం. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన జీవితం సాతాను దగ్గర సాక్ష్యములో ఎలా ఉంది? దేవుడు మన గురించి సాతాను దగ్గర ఏమనుకున్నావు? నా సేవకుని గురించి ఆలోచించావా నువ్వు? చూసావా, ఒకడున్నాడు భూలోకంలో యథార్థపడుతున్నాడు. వెంటనే సాతాను నింద వేయడంలో సాతాను అంత ఎక్స్పర్ట్ ఎవరు లేడండి. టక్కీమనేది సాతాను అందుకోవాలి. ఎక్కడ యథార్థుడు? ఇంట్లో యథార్థత లేదు, బయట యథార్థత లేదు, ఫ్రెండ్స్ దగ్గర లేదు, తన యొక్క ఆస్తి పెరిగినప్పుడు లేదు, ప్రార్థన దగ్గర లేదు, ఎక్కడుంది యథార్థత అని అడగాలి, ప్రశ్నించాలి. లేదే. ఈరోజు సాతాను దగ్గర దేవుడు తల ఎత్తుకునే సాక్ష్యమా, సాతాను దగ్గర దేవుడు తలదించుకునే సాక్ష్యం మనం కలిగి ఉన్నామా? పరీక్షించుకుందాం. ఈరోజు ఏ రకంగా మనం ఉన్నాం? దేవునిలో ఒక లక్షణం ఉందండి, మనల్ని గురించి సాక్ష్యం చెప్పాలని ఆశపడతాడు. మనల్ని గురించి సాక్ష్యం చెప్పాలని ఆశపడతాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవే దేవుని ఎదుట నీతిమంతుడిగా ఉన్నావు అని సాక్ష్యం ఉందా? నీవే నా యొక్క ఉద్దేశములను నెరవేర్చువాడవు అని సాక్ష్యం ఇవ్వగలడా? నీవే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడవు, నీవే యథార్థవంతుడవు నువ్వు అని సాక్ష్యం మన గురించి చెప్పగలడా? ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చింది. యేసు ప్రభు పిలాతు దగ్గర నిలబడ్డాడు. దేవుని బిడ్డలారా, నిన్న కూడా ఒక ఇంట్లో ఇదే మాట జ్ఞాపకం చేశాను. యేసు ప్రభు పరిచర్య చేస్తున్నప్పుడు 3.5 సంవత్సరాల పరిచర్య చేసింది. ఆయన ఊరూరు తిరిగి పరిచర్య చేశాడు. పరిచర్య చేసినప్పుడు సీక్రెట్ ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కదండి. సో ఆ దినాల్లో ఉండేటువంటి పిలాతు ఒక ఆ దినాల్లో పనిచేసేటువంటి ఒక పోలీస్ అధికారికి చెప్పాడంట, అసలు యేసుప్రభు గురించి ఏదో నేను వింటున్నాను, కొంచెం కనుక్కొని రా, యేసుప్రభు ఎవరు, యేసుప్రభు డీటెయిల్స్ నాకు కావాలి అని చెప్పాడంట. యేసుప్రభు డీటెయిల్స్ కావాలంటే అప్పుడు ఆ ఆఫీసర్ పిలాతుకు రాసిన లెటర్ తవ్వకాల్లో బయటపడింది. ఆ లెటర్లో ఏముంది తెలుసా? యేసు ప్రభు ఎలా ఉంటాడో రాశారు. 6 అడుగులు పైబడిన మనిషి యేసు ప్రభు. ఏమనాలి, రింగు రింగులు ఉండేటువంటి వెంట్రుకలు పొడవుగా ఉంటాయి. ఆయన ముఖం ఏ రకంగా ఉంటుంది, ఆయన కలర్ ఏ రకంగా ఉంటుంది. తెలుగులో నీకు డిక్షనరీ కూడా దొరకలేదు, చెస్ట్నట్ కలర్ అని ఉంటుంది. అది ఏం కలరో మనకు తెలుసు, చాలా ఎక్స్క్లూజివ్ కలర్ అనే అంటారు. యేసు ప్రభు కలర్ కూడా చాలా వెరైటీ అని చెబుతూ ఒక మాట రాశారు. అందులో ఒకటి ఉంటుంది, యేసు ప్రభు నవ్వడం ఎవరు చూడలా, కానీ యేసు ప్రభు ఏడవడం అందరూ చూశారు.
యేసు ప్రభు నవ్వడం ఎవరు చూడలా. అందుకే హెబ్రీ గ్రంథకర్త ఏమంటాడు తెలుసా? ఆయన భూలోకంలో శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ విజ్ఞాపనలు యాచనలు సమర్పించి దేవుని దగ్గర అంగీకరించబడాను. యేసు ప్రభు ప్రార్థన చేస్తే ఏడ్చి ప్రార్థన చేసేవాడు. ఆయన కనికరంతో కదిలించబడ్డాడు అంటే అర్థం ఏంటి తెలుసా? ఎవరైనా ఒక వ్యాధితో వస్తే కళ్ళలోంచి నీళ్ళు టపటపా రాలిపోయాయి, అయ్యో వీళ్ళు బాధలో ఉన్నారని తాకి బాగు చేసేవాడు. అందుకే ఆయన రాశాడు, యేసు ప్రభు నవ్వడం ఎవ్వరు చూడలేదు, కానీ యేసు ప్రభు ఏడవడం అందరూ చూశారు. ఇప్పుడు ఆ యేసు ప్రభు పిలాతు దగ్గరికి వచ్చాడు. పిలాతు ఆ లెటర్ను బేస్ చేసుకొని కాదు, ఇప్పుడు వాళ్ళు వేస్తున్న కేకలను చూసి ఏమంటాడు తెలుసా? అన్ని రకాలుగా యేసు ప్రభుని పరీక్షించిన తర్వాత ఇతని యందు ఏ దోషం నాకు కనపడలా. యేసు ప్రభు సాక్ష్యం కలిగి ఇప్పుడు యేసు ప్రభు అడుగుతున్నాడు, నా ఎదుట నీ సాక్ష్యం ఏంటిది? యేసు ప్రభు సాక్ష్యం లేకుండా నిన్ను సాక్షిగా ఉండమని చెప్పడంలా యేసు ప్రభు సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఆ దేవుడు ఏమంటాడు తెలుసా? What is your testimony? నీ సాక్ష్యం ఏంటి నా దగ్గర? నీ సాక్ష్యం ఏంటి దేవుని దగ్గర? పరీక్షించుకుందాం. దేవునికి సాక్ష్యము చెప్పే లక్షణం ఉంది, మర్చిపోవద్దు. ఆశీర్వదించడం దేవుని లక్షణం, మాట్లాడడం దేవుని లక్షణం, వాగ్దానాలు ఇవ్వడం దేవుని లక్షణం, సాక్ష్యం ఇవ్వడం కూడా దేవుని యొక్క లక్షణం. యోబు లాంటి సాక్ష్యమా? దావీదు లాంటి సాక్ష్యమా? నోవహు లాంటి సాక్ష్యమా? మన జీవితాల్లో మోషే లాంటి సాక్ష్యమా? What is your testimony? What God can say about you? నీ గురించి దేవుడు ఏమని చెప్పగలడు? ప్రభు నీతో మాట్లాడుతుండగా ప్రభు ఎదుట ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా గురించి నీ కలిగినటువంటి సాక్ష్యం ఏ రకంగా ఉందో నాకు తెలిసింది నాయన, నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. నీ గురించి నా గురించి ప్రభు ఏమని చెప్పగలడు? అసలు ఈ నాలుగు విషయాల్లో మన గురించి ప్రభు ఏమని చెప్పలేకపోతే, సాక్ష్యం చెప్పలేదు, మౌనంగా ఉంటాడు అనిపిస్తే, ఈరోజు నుంచి ఒక తీర్మానం చేసుకుందాం. ఈరోజు నుంచైనా నేను నీ కోసం జీవిస్తాను. సాక్ష్యము లేని జీవితం జీవించక సాక్ష్యము కలిగిన జీవితాన్ని జీవిస్తాం. లోకంలో పాపముండగా నీలో కూడా పాపముందా? అయితే నోవహు లాంటి సాక్ష్యం నీలో లేదు. దేవుని బిడ్డగా పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభు ఉద్దేశాలు నెరవేర్చబడకుండా ఉన్నాయా? నీవు దావీదు లాంటి సాక్ష్యాన్ని కలిగి లేవు. నీ యొక్క పిలుపు విషయంలో ప్రక్కకెళ్ళిపోయేటువంటి సమస్యల్లో చిక్కుకుంటున్నావా? మోషే లాంటి సాక్ష్యం లేదు. అపవాది దగ్గర నిలబడి నీ గురించి ప్రభు సాక్ష్యం చెప్పలేకపోతే యోబు లాంటి సాక్ష్యం నీకు నాకు లేదు. దేవుని అడుగుదాం, ప్రభా నా జీవితం నీ కొరకు సాక్షిగా ఉండాలి ప్రభా.
నీ కొరకు సాక్షిగా నేను ఉండాలి ప్రభా. అందరం మన చేతుల పైకి ఎత్తి దేవుని అడుగుదాం. ఈ రాత్రి దేవా, నేను మంచి సాక్ష్యము నీ ద్వారా పొందుకోవాలి. నీవు నా గురించి సంతోషించే సాక్ష్యము ప్రభా నేను పొందుకోవాలి. ఎక్కడ నీ విషయం నీ దగ్గర నేను దుఃఖపరిచే సాక్ష్యం నేను కలిగి ఉంటే యేసయ్యా నన్ను మీ శిలవ రక్తముతో కడుగు. దేవా, నా జీవితంలో సాక్ష్యం లేదు ప్రభా. మనుషుల ఎదుట సాక్ష్యం ఉంది, దేవుని ఎదుట సాక్ష్యం లేదు. ఆఫీసులో సాక్ష్యం ఉంది, దేవుని ఎదుట సాక్ష్యం లేదు. స్నేహితుల దగ్గర సాక్ష్యం ఉంది, దేవుని దగ్గర లేదు. బంధువుల దగ్గర సాక్ష్యం ఉంది, దేవుని దగ్గర లేదు. నాయనా నన్ను క్షమించు, నన్ను క్షమించు యేసయ్యా, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరం మీరున్న స్థలంలో దేవుని దగ్గర ప్రార్థన చేయడం ప్రారంభించండి. దేవా, నీవు నా గురించి సాక్ష్యం చెప్పలేని వ్యక్తిగా నేనున్నాను ప్రభా. నోవహులాగా లేను, దావీదులాగా లేను, మోషేలాగా లేను, యోబులాగా లేను ప్రభా. నన్ను క్షమించు, నన్ను క్షమించు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు యేసయ్యా. నీ పరిశుద్ధ పాదాలకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తించుకుని ఆడుతుంటున్నా. అద్వితీయ సత్యదేవ, ఆలోచనకర్త, బలవంతుడా, ఈరోజు వాక్యం ద్వారా మాతో మీరు స్పష్టంగా మాట్లాడారు ప్రభా. You are the God who wants to give a testimony about us. మా గురించి మీరు సాక్ష్యం ఇవ్వాలని ఇష్టపడే దేవుడు ప్రభా. దేవా, మా జీవితాల్లో ఎలాంటి సాక్ష్యం మేము కలిగి ఉండాలో ఈరోజు నలుగురు వ్యక్తుల మా ఎదుట ఉంచి మీరు మాట్లాడారు ప్రభా. అవును, తని నోవహులాగా లోకం చెడిపోతూ ఉంటే నోవహు నీతిమంతుడిగా జీవించాడు. తన తరములో నోవహు ఒక్కడే నీతిమంతుడిగా జీవించాడు. What a testimony Lord. దేవా, అలాంటి సాక్ష్యం మేము కలిగి ఉందము గాక. చెడిపోయే లోకంలో నీతిమంతమైన సాక్ష్యం మీ దగ్గర మేము పొందుకుందుము గాక. చెడుకు దూరమవుదుముగాక, పాపమునకు దూరమవుదుముగాక. పాపము నిమిత్తమై చనిపోయి యేసు నిమిత్తమై జీవించే జీవితం మేము కలిగి ఉందుముగాక. దేవా సహాయం చేయండి. ఏ పాపములో ఎవరు బంధించబడినా ఇప్పుడు నీ రక్తము దిగివచ్చునుగాక, నీ రక్తము దిగివచ్చునుగాక. ఆ పాప బంధకాలు తెగిపోవునుగాక, తెగిపోవునుగాక. In the name of Jesus. దేవా, ఎవరైతే తండ్రి నీ ఇల్లంతటిలో నమ్మకంగా లేరో, దేవా నమ్మకత్వంలో సాక్ష్యం లేదో సరిచేయబడుదుముగాక. దావీదులాగా మేము లేమేమో ప్రభా. ఉద్దేశాలు మీ ఉద్దేశాలు భూలోకంలో నెరవేర్చకుండా ఉన్నామేమో. ప్రతిరోజు ఏ ఉద్దేశం మా పట్ల మీరు కలిగి ఉన్నారో ఆ ఉద్దేశాలన్నీ మేము నెరవేర్చే సాక్ష్యం పొందుకొందుముగాక, పొందుకొందుముగాక. నీ ఉద్దేశములు నెరవేర్చే సాక్ష్యం మాకుండునుగాక. దేవా మీ కృపను అనుగ్రహించండి, మీ కృపను అనుగ్రహించండి నాయన. మీ కార్యాలు జరిగించండి, జరిగించండి, జరిగించండి ప్రభా.
తన యోబును గురించి సాతాను దగ్గర సాక్ష్యం ఇచ్చారు ప్రభా. అలాంటి సాక్ష్యం మేము కూడా పొందుకొందుముగాక. అలాంటి సాక్ష్యం మా గురించి చెప్పబడునుగాక సాతాను ఎదుట. దేవా, ఇలాంటి సాక్ష్యం మేము పొందుకోవాలి ప్రభా. తను నీ కొరకైన సాక్షి జీవితాన్ని జీవిస్తూ నీవు మా గురించి సాక్ష్యం చెప్పాలి ప్రభా. ఎన్ని మార్లు నువ్వు సాక్ష్యం చెప్పక తలదించుకునే పరిస్థితులు మమ్మల్ని బట్టి మా ద్వారా కలిగాయో యేసయ్యా, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, దర్శించండి, మీ కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ తండ్రి నీ ద్వారా సాక్ష్యం పొందే వారంగా ఎల్లప్పుడూ ఆ తలంపులతో మేము జీవించినట్లుగా సాయం చేయమని, ఈ రాత్రి మా జీవితాల్లో మరింతగా మేము సరిచేసుకోవడే ప్రార్థనలు మేము చేయనట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.